హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 731వ నామం, 4 అక్షరాల నామం ప్రియంకరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ప్రియంకర్యై నమః అని చెప్పుకోవాలి. ప్రియాన్ని చేకూర్చేటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు ప్రియం అనే పదం బృహదారణ్యంలో గార్గి యజ్ఞవల్క మహర్షుల సంభాషణలో వస్తుంది. ఎవరికి ఏది ప్రియం? సృష్టిలో ప్రియమనే మాట ప్రీతి కోసమని వాడుతూ ఉంటారు. ఒకరి ప్రీతి కోసం ఒకరు ఏ పని చేయట్లేదు. ప్రతి వాళ్ళు కూడా తమ ప్రీతి కోసమే పని చేస్తూ ఉంటారు. సృష్టిలో అందరికంటే ప్రియమైన వస్తువేది? నేను. నేనంటే ఏది? నేను అంటే ఆత్మ. సృష్టిలో అత్యంత ప్రియంకరమైనటువంటి వస్తువు ఆత్మ. ప్రియంకరి అంటే మనలో ఆత్మరూపంగా ఉన్నటువంటి తల్లి. సృష్టిలో నిన్ను మించిన ప్రీతి వస్తువు మరొకటి లేదు తల్లి, నేను అనబడే ఆత్మ వస్తువే ప్రేమరూప ప్రియంకరి. జగమంతా కూడా కారుణ్య రూపంతో వ్యాపించి ఆ కరుణతో అందరికీ ప్రీతి కలిగిస్తుంది కనుక అమ్మ ప్రేమ రూప ప్రియంకరి. భక్తుల్లో శక్తి అనబడేటువంటి ప్రేమ రూపంగా ప్రకటించబడి ఆ భక్తి వల్ల మోక్షం అనబడేటువంటి ప్రియాన్ని కలిగిస్తోంది, ఆనందాన్ని కలిగిస్తోంది అని భావం. ఆత్మరూపిణి అయినటువంటి తల్లి మనలో ఉన్నటువంటిది మనలోనే ఉంది అని గ్రహించుకొని ఉపాసిస్తే ఆత్మప్రాప్తి కలిగిస్తోంది కనుక అమ్మ ప్రియంకరి. గురుమండల రూపిణి నుంచి దక్షిణామూర్తి రూపిణి వరకు ఉన్నటువంటి మొత్తం అమ్మవారి గురుస్వరూపం వ్యక్తమవుతుంది. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళ ఆనందకలిక ప్రేమరూప ప్రియంకరి. ఇదంతా కూడా కలుపుకుంటే మనకి సరస్వతి స్వరూపంగా దీన్ని భావించాల్సి ఉంటుంది. సరస్వతి శాస్త్రమయ్యి నుంచి మనకి అమ్మవారి యొక్క సరస్వతి స్వరూపమే దర్శనమిస్తుంది. సరస్వతి అంటేనే గురుస్వరూపం. అలాంటి ఆ గురుస్వరూపాన్ని ఒకసారి ధ్యానం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం ప్రియంకర్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.